Teenmar మల్లన్నపై రెడ్డి జాగృతి సంఘం వాళ్ళు కేసు పెట్టాలని హైదరాబాద్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం విడ్డూరంగా ఉంది. దీన్ని బీసీ సమాజ్ తీవ్రంగా ఖండిస్తుంది. విషయం ఏంటంటే, ఈడబ్ల్యూఎస్ కోటా 10% భర్తీ విషయంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీల గొంతుకై మాట్లాడుతున్న తీన్మార్ మల్లన్నపై రెడ్డి సంఘం వాళ్ళు కేసు పెట్టడం నిజంగా ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకొరకంటే వాళ్ళు 6% లేని వ్యక్తులు ఈడబ్ల్యూఎస్ కోటా కింద ఎలిజిబుల్ పర్సెంట్ 1 నుంచి 2% కూడా ఉండదు. అటువంటి వాళ్ళు నిజంగా ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను మోసం చేసి ఈరోజు పదవులను అప్పనంగా తీసుకుపోతున్నారు. అటువంటి విషయంలో బీసీ గొంతుకై ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా బీసీల పక్షాన నిలబడి పోరాడుతున్న తీన్మార్ మల్లన్నపై కేసు పెట్టాలనుకోవడం విడ్డూరంగా ఉంది. ఇదే కనుక పునరావృతం అయితే బీసీ సమాజ్ ఆధ్వర్యంలో బీసీ విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాల నాయకులతో తెలంగాణ వ్యాప్తంగా ఉద్యమాలు చేసేందుకు బీసీ సమాజం సిద్ధంగా ఉంది. అదేవిధంగా మొన్న కామారెడ్డి ఎమ్మెల్యే ఈడబ్ల్యూఎస్ 10% ఇంప్లిమెంట్ చేయాలంటూ హైకోర్టులో పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఎంత విడ్డూరం అంటే ఆల్రెడీ 2020 నుంచి తెలంగాణ రాష్ట్రం ఈడబ్ల్యూఎస్ కోటాను 10% అమలు చేస్తూనే ఉంది. దీని విషయంలో మళ్ళీ కొత్తగా ఈరోజు కోర్టుకు వెళ్ళి దాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేస్తామనడం, ఇదెలా చూస్తే ఒక డైవర్ట్ పాలిటిక్స్కు కాంగ్రెస్ పార్టీ పెట్టిన పేరుగా ఈరోజు కనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా 19 మంది బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు. పార్టీలకు అతీతంగా మీరందరూ బీసీల పక్షాన ఈరోజు హైకోర్టులో పిటిషన్లు వేయండి. ఎందుకంటే ఒరిజినల్ ఈడబ్ల్యూఎస్ ఎంత అనేది లెక్క తెలిసిన తర్వాత వాళ్ళకు ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది. విషయం ఏంటంటే 10% అసలు ఎక్కడ కూడా 10% ఈడబ్ల్యూఎస్ ఇంప్లిమెంట్ చేయమని ఎక్కడ చట్టంలో లేదు. అప్ టు 10% చేయమన్నారు తప్ప 10% లేదు. తెలంగాణ భారతదేశంలోనే 100కి 100% ఈరోజు ఇంప్లిమెంట్ చేస్తున్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. పక్కన రాష్ట్రాలు మన సిక్కిం కానీ మన కేరళ కానీ ఇవన్నీ కూడా 2, 3, 4% చేస్తున్నారు. ఎందుకంటే ఈ తెలంగాణలో <clears throat> వీళ్ళున్న percent 6, EWS eligible 1 to 2%, అనవసరంగా 8% వీళ్ళు ఎక్స్ట్రా బీసీలు, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల సీట్లను కొట్టుకొని పోయి కూడా మళ్ళీ ఈరోజు బీసీల పక్షాన పోరాడుతున్న వాళ్ళ మీద కేసులు పెట్టడం, కేసులు పెట్టాలని పురమాయించడం బీసీ సమాజం తీవ్రంగా ఖండిస్తుంది. మేము బీసీ ఎమ్మెల్యేలకు ఒకటే రిప్రజెంట్ చేస్తున్నాం. బీసీ సమాజ్ తరఫున తెలంగాణలో ఉన్న ప్రతి బీసీ ఎమ్మెల్యే మీరు కూడా పిటిషన్ వేయండి. ఎందుకంటే వాళ్ళు 2% ఈడబ్ల్యూఎస్ లేని వాళ్ళ గురించి వాళ్ళు కోర్టులో కేసులు వేసి సాధించుకోవాలని ఏదైతే తపన పడుతున్నారో, మీరు బీసీ ఎమ్మెల్యేలు 19 మంది పార్టీలకు అతీతంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. మీరందరూ రేపే హైకోర్టులో పిటిషన్లు పెట్టండి, బీసీల పక్షాన పోరాడండి. భవిష్యత్తులో మీరు కనుక ఈ బీసీల పక్షాన మీరు కష్టపడి బీసీల పక్షాన ఉండి బీసీ తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాల పక్షాన మీరుంటే పార్టీలకు అతీతంగా బీసీలుగా మిమ్మల్ని మళ్ళీ చట్టసభలకు పంపేందుకు, అసెంబ్లీకి పంపేందుకు బీసీ సమాజం మీ వెన్నంటే ఉంటుంది. ఇంకొకటి ప్రధానంగా ఏంటంటే వాళ్లకు 2%, 6% ఉన్న వాళ్ళు అంత ఇంట్రెస్ట్గా ఈరోజు ఈడబ్ల్యూఎస్ గురించి వాళ్ళు ఫైట్ చేస్తుంటే, ఇంతమంది బీసీ సమాజం ఉండి రాష్ట్రంలో సగం జనాభాలో సగం మంది మనం ఉండి కూడా ఈరోజు ఆ ఈడబ్ల్యూఎస్ మీద కరెక్ట్గా చర్చ లేక మన జనాల్లోకి తీసుకోలేకపోతున్నాం. ఇదే విషయంపై ఈ రోజు నుంచి మేము ప్రత్యేక ప్రణాళికతో ఈడబ్ల్యూఎస్ గురించి ప్రతి విద్యార్థి తల్లిదండ్రులకు తెలిసే విధంగా, ప్రతి విద్యార్థులకు తెలిసే విధంగా దాన్ని గ్రామ స్థాయికి తీసుకెళ్ళి ఈరోజు ఈడబ్ల్యూఎస్ను వాళ్ళు ఎంతనో వాళ్ళ పర్సంటేజ్ ఎంత ఉందో అంత ఈడబ్ల్యూఎస్ ఇవ్వమని చెప్తున్నాం. ఆ విషయంలో మేము కూడా విద్యార్థి తరఫున కోర్టుకు వెళ్ళేందుకు కూడా మేము సిద్ధంగా ఉంటాం. ఈడబ్ల్యూఎస్పై రాష్ట్రవ్యాప్త ఉద్యమాలకు బీసీ సమాజ్ సిద్ధం కాబోతుంది.